ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము 31 అధ్యాయం 6వ వచనము. భయపడకుడి, దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎన్నడూ ఎడబాయడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దీని విషయంలో కూడా భయపడకు, దిగులు పడకు, దేవుడు మనకు తోడై ఉంటారని చెప్తున్నాడు. మనం వెళ్ళిన చోటనెల్లా కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడే ఉంటున్నాడు. మనతో ఉన్నవాడు, మనతో వచ్చేవాడు దేవుడై ఉంటున్నాడు. మన ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు మేలు చేసే దేవుడు ఉంటున్నాడు. ప్రతి విషయంలో మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. దేవుణ్ణి మనం ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనం తప్పకుండా విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనం చేసే ప్రార్థన దేవుడు తప్పకుండా ప్రతిఫలము అనుగ్రహించే దేవుడు అయి ఉంటున్నాడు. ఏ విషయాన్ని గురించి కూడా భయపడకూడదు, దిగులు పడకూడదు. దేవుడే సహాయం చేస్తాడు. దేవుడే మనకు తోడై ఉంటాడు. ప్రతి పరిస్థితుల్లో దేవుడే మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతి పోరాటాలలో దేవుడే మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలను జరిగించే దేవుడే అంటున్నాడు. మన పక్షంగా ఉండి వ్యాజ్యమాడే దేవుడే అంటున్నాడు. దేవుడు మనకు నిత్యము సహాయం చేస్తాడు. నిత్యము దేవుడు కాపుదల అనుగ్రహిస్తాడు. క్షేమాన్ని దయచేసే దేవుడు అంటున్నాడు. నిత్యం మనల్ని దేవుడు జ్ఞాపకము చేసుకుంటున్నాడు. మనల్ని దర్శిస్తాడు. మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. మనతో ఉన్నవాడు, మనతో వచ్చేవాడు దేవుడే అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా దిగులు పడకుంటున్నావు తను, భయపడకుంటున్నావు ప్రభా. నువ్వు మాకు తోడై ఉండే దేవుడవు ప్రభా. ఎన్నడూ కూడా విడువవు తను, ఎడబాయవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా మాతో వచ్చేవాడు నీవే ప్రభా, మాతో ఉండువాడు నీవే తండ్రికి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా. ప్రతి పరిస్థితిలో ప్రభా నాయన అయ్యా నువ్వు మాకు సహాయం చేసే దేవుడు నాయన. ప్రతి పోరాటాలలో విజయం అనుగ్రహించే దేవుడు నాయన. అయ్యా మా పక్షముగా ఉండి ప్రభా కార్యాలు జరిగించే దేవుడు నాయన. నువ్వు వ్యాజ్యమాడే దేవుడు నాయనకి స్తోత్రాలు తండ్రి నాయన. పక్షంగా ఉండి ప్రభా విజయం అనుగ్రహించే దేవుడు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉంటామంటున్నావు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ధైర్యపరుస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, అయ్యా ఆదరిస్తున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నిత్యములు తన జ్ఞాపకం చేసుకునే దేవుడు నాయన. అయ్యా ప్రతిదినం నీతో సహవాసం నాయన మాకు అనుగ్రహించు నాయన. అయ్యా నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా, నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా చేసిన మేలను బట్టి నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచడానికి స్తోత్రాలు ప్రభా. తను ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలయ్యా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించుడరతిగా మనకు తోడై ఉంటాడు. మనల్ని ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు సహాయం చేస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.